దేవుని నామానికి వందనాలు, అమ్మగారికి డాడీ గారికి వందనాలు. డిసెంబర్ నెలలో నేను క్రిస్మస్ కని మా మామయ్య గారు ఊరు వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక సడన్గా మా మేనేజ్మెంట్ ఫోన్ చేసి, నేను జాబ్ చేస్తూ ఉండే, ఫోన్ చేసి మేడం నిన్ను వద్దని చెప్పారు, డ్యూటీకి రావద్దని చెప్పారు అన్నారు. నేను మేడం దగ్గర పర్మిషన్ తీసుకున్నా, లీవ్స్కి ఫోర్ డేస్ కావాలి మేడం అని చెప్తే సరే వెళ్ళురా అని చెప్పేశారు మేడం కూడా. మేనేజ్మెంట్ సడన్గా కాల్ చేసి నేను మేడం రావద్దన్నారంటే నాకేం అర్థం అవ్వలేదు. ఫస్ట్ అసలు నేను చేసిన తప్పేంటి, రీజన్ ఏంటి, నేను ఏమైనా మిస్టేక్ చేశానా అని చాలా ఆలోచించా. కానీ వాళ్ళు కాల్ చేసి చెప్పినప్పుడు నేను ఒకటే అనుకున్నా, ఏసయ్యా ఇందులో నుంచి నన్ను తీసేశారు వాళ్ళని నాకు చెప్పారు, కానీ ఇంతకంటే ఏదో గొప్పది నువ్వు నాకు ఇస్తావని నేను ఒకటే నమ్ముకున్నా. అప్పుడు నేను అసలు నాకు ఒక ఆలోచన, ఒక గంట తర్వాత ఎందుకు, రీజన్ ఏంటి, నేను ఎందుకు అసలు నేనేం మిస్టేక్ చేశాను, నేను అంతవరకు బాగానే చేస్తున్నా కదా అనేసి అని అనుకున్నా. కానీ నేను వెళ్ళా, మళ్ళీ మేడంని అడుగుదాం అనేసి వెళ్ళా. వెళ్ళి రీజన్ ఏంటి మేడం అనేసి అని వెళ్దామంటే మేడం దగ్గరికి నన్ను పంపించలేదు మా మేనేజ్మెంట్. పంపించకుండా నువ్వు ఎందుకు వెళ్ళడం, మేము వెళ్ళేసి అడిగేసి వస్తాం అనేసి చెప్పి శాలరీ తీసుకొని వచ్చారు. ఇంక అప్పటి నుంచి నాకేం చేయాలో అర్థం అవ్వట్లేదు. మేనేజ్మెంటే తీపిచ్చేసారా లేకపోతే ఇంక మేడమే వద్దన్నారా, అసలు ఏం అర్థం కాకుంటే, దేవా నాకు ఉందే ఇది ఒకటి, నాకు ఒక బాబు, నా హస్బెండ్ చనిపోయారు, నేనేం చేయాలి, ఎటు దిక్కు అసలు దిక్కు తోచిన పరిస్థితులు నన్ను ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు. నాకు ఆ జాబే ఏదైనా, నేనేం ఎక్కడ కష్టపడలేను, బయటికి వెళ్ళలేను, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మోకరించేసి అలా ప్రార్థన చేసుకుంటున్నా. మమ్మీకి డాడీతో చెప్పి కూడా ప్రార్థన చేసే మమ్మీ అన్నారు, నువ్వేం భయపడకు, ఎవరైతే నిన్ను వద్దన్నారో అంతకంటే గొప్పది దేవుడు నీకు ఇస్తాడు అని. అదే జనవరి నెలలో వాళ్ళు వేరే వాళ్ళ అన్నయ్య తెలిసిన అన్నయ్య వాళ్ళు ఫోన్ చేసి వేరే హాస్పిటల్లో వేకెన్సీ ఉంది నువ్వు వెళ్ళురా అనేసి అంటే డాడీని అనేసి నేను ప్రేయర్ చేసుకొని వెళ్ళా. నిన్నే నమ్ముకొని వెళ్తున్నా, ఇక్కడ నీ కార్యం జరుగుద్ది అనుకొని నేను వెళ్తున్నాను. దేవుడు గొప్ప రీతిగా నాకు అక్కడ వేకెన్సీ, అసలు నా సర్టిఫికేట్స్ కూడా లేవు, ఏం లేకుండానే దేవుడు నాకు అక్కడ జాబ్ ఇచ్చాడు. నాకు మా బాబుకి అసలు అనారోగ్యం బాగుండకపోయేది, నాకు అనారోగ్యం బాగుండకపోయేది, ఏమయ్యేదో అర్థం కాదు మా కుటుంబంలో. కానీ అందరికీ నా కుటుంబంలో అందరికీ స్వస్థతనిచ్చాడు దేవుడు. నేను ఆ దేవుడికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా, నా జీవితం మొత్తం దేవుడికి ఇచ్చినా నేను ఆయన రుణం నేను తీర్చుకోలేనేమో. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు పడ్డాను, అసలు ఎవరు కూడా నన్ను దగ్గర తీసేవారు కూడా లేరు. అలాంటిది నేను ఇక్కడికి వచ్చాక నేను ఒక మనిషిలో బ్రతుకుతున్నా ఇప్పుడు.
అందరూ నన్ను దూరపరిచిన వాళ్ళే, అందరూ నన్ను వెలివేసిన వాళ్ళే, కన్నా దేవుడు ఒక్కడే నేనున్నా బిడ్డ, నువ్వు ఎందుకు బాధపడుతున్నా, నీ అవసరాలతో నీ అక్కర్లో నేనున్నా కదా, నువ్వు ఏడవకు అని నాకు ధైర్యం చెప్పి నన్ను ఈ పొజిషన్లో నిల్చోబెట్టారు దేవుడు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం.